ఆదోనిలో ప్రశాంతంగా ముగిసిన బార్ కౌన్సిల్ ఎన్నికలు. 87.92% ఓటింగ్ నమోదు. ఆదోని బార్ అసోసియేషన్లో బార్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు అత్యంత ఉత్సాహంగా, ప్రశాంత వాతావరణంలో ముగిశాయి. ఈ ఎన్నికల ప్రక్రియలో న్యాయవాదులు పెద్ద ఎత్తున పాల్గొని తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎన్నికల ప్రధానాంశాలు: మొత్తం ఓట్లు 298, పోలైన ఓట్లు 262, ఓటింగ్ శాతం 87.92%. పోటీలో ఉన్న అభ్యర్థులు: రాష్ట్ర వ్యాప్తంగా 143 మంది పోటీ పడుతుండగా, వీరిలో 25 మందిని కౌన్సిల్ సభ్యులుగా ఎన్నుకోనున్నారు. కృతజ్ఞతలు తెలిపిన బార్ అసోసియేషన్ ప్రతినిధులు. ఎన్నికలు సజావుగా సాగడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ఆదోని బార్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీరాములు గారు మరియు ప్రధాన కార్యదర్శి జీవన్ సింగ్ గారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. న్యాయవాదులందరూ క్రమశిక్షణతో ఓటింగ్ ప్రక్రియలో పాల్గొనడం సంతోషకరం. ఈ ఎన్నికలు విజయవంతం కావడానికి సహకరించిన పోలీస్ శాఖ వారికి, మున్సిపల్ అధికారులకు మరియు ఇతర ప్రభుత్వ విభాగాల వారికి ధన్యవాదాలు తెలిపిన ఆదోని బార్ కౌన్సిల్ అధ్యక్షులు శ్రీరాములు, కార్యదర్శి జీవన్ సింగ్. పోలింగ్ కేంద్రం వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ యంత్రాంగం పటిష్టమైన చర్యలు చేపట్టింది. మున్సిపల్ శాఖ వారు ఏర్పాట్లు చేశారు.
రోజు ఆంధ్రప్రదేశ్ బార్ అసోసియేషన్ ఎలక్షన్స్ తరపున ఈ ఆదోని బార్ అసోసియేషన్లో ఎన్నిక జరగడం జరిగింది. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి బార్ కౌన్సిల్ ఎన్నిక జరుగుతుంది. అందులో భాగంగా ఈసారి బార్ కౌన్సిల్కు 143 మంది పోటీ పడడం జరుగుతూ ఉంది. అందులో 25 మందిని ఎలక్షన్లో ఎన్నుకుంటారు. ఈ 143 మందికి గాను ప్రతి ఒక్కరూ ఐదు ఓట్లు కంపల్సరిగా వేయాలి. అట్లా 23 వరకు ప్రాధాన్యత ఓట్లు వేయవచ్చు. సో ఈరోజు 298 మందికి గాను 262 మంది ఓటు వేయడం జరిగింది. 87% ఓటు శాతం ఈరోజు ఉపయోగించుకున్నారు. సో ఈ ఎన్నిక అయిన తర్వాత మా పోలింగ్ ఈ బ్యాలెట్ పేపర్లు అవన్నీ కూడా బార్ అసోసియేషన్ తరపున బార్ కౌన్సిల్ వాళ్ళు ఏ విధంగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింటారో ఆ విధంగా ప్యాక్ చేసి వాటినన్నిటి కూడా డిటిడి కొరియర్ సర్వీస్ అంతా ఈ ఎలక్షన్ అంతా పకడ్బందీగా సీసీ కెమెరాల పర్యవేక్షణలో, control by Bar Council of Andhra Pradesh పర్యవేక్షణలో ఉంటుంది. సో ఈ ప్రకారంగా 263 మంది ఉపయోగించుకొని సామరస్యంగా చాలా ఎటువంటి సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో ఎలక్షన్ జరిగినాయి. అందుకు గాను మన ఆదోని బార్ అసోసియేషన్ న్యాయవాదులందరికి గాను వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు వి శ్రీరాములు, బార్ అసోసియేషన్ అధ్యక్షులు.
మిత్రులకు నమస్కారం. ఈరోజు బార్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ జరిగినాయి. ఆ ఎలక్షన్స్ సందర్భంగా ఆదోని బార్ అసోసియేషన్లో టోటల్ నెంబర్ ఆఫ్ ఓట్స్ 298 ఓట్స్ నమోదైనాయి మనకు. అందులో ఈరోజు అత్యధికంగా 262 మంది న్యాయవాదులు తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకొని 87.9% పర్సంటేజ్ ఓటింగ్ పర్సంటేజ్ ఈరోజు మేము నమోదు చేసుకోగలిగినాము. ఈరోజు జరిగినటువంటి ఈ ఎలక్షన్స్ సీసీ కెమెరాల పర్యవేక్షణలో బార్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సూచించినటువంటి సూచనల మేరకు మనము ఎలక్షన్ ఆఫీసర్ శ్రీ శ్రీరాములు గారి ఆధ్వర్యంలో జరిగినాయి. ఈ ఎలక్షన్స్ సజావుగా సాగడానికి సహకరించినటువంటి న్యాయవాదులందరికీ పేరు పేరున మా బార్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు, మున్సిపాలిటీ వారు, వివిధ డిపార్ట్మెంట్స్ ఎవరైతే ఈ ఎలక్షన్స్ సజావుగా జరగడానికి సహకరించారో వారందరికీ పేరు పేరున మా బార్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ ఎలక్షన్స్ మాకు వచ్చిన సూచనల మేరకు ఈ కౌంటింగ్ అయినటువంటి బ్యాలెట్ పేపర్స్ అన్నింటినీ సీల్డ్ కవర్లో పెట్టేసేసి మనం బార్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి డిటిడిసి కొరియర్ ద్వారా మేము పంపించాము. త్వరలో ఒక 15 డేస్లో ఎలక్షన్ రిజల్ట్స్ కూడా ఆంధ్రప్రదేశ్ మొత్తానికి తెలియజేస్తారు. ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీకు అందరికీ ధన్యవాదాలు చేసుకుంటూ, 16వ తారీఖు నుండి కౌంటింగ్ ప్రక్రియ మొదలవుతుంది. సో ఈ కౌంటింగ్ని సజావుగా జరిపినటువంటి ఏజెంట్స్కు, అభ్యర్థుల ఏజెంట్స్కు అందరికీ నా యొక్క బార్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు LK Jeevan Singh, general secretary, Adoni bar association.